నమస్తే అండి, మేము vedika tv నుంచి వచ్చినాం.
నమస్తే, చెప్పండి సార్.
మీ పేరు, మీరేం చేస్తారు?
నా పేరు నా పేరు మూడు పూల్ సింగ్ సార్. నేను కిరాణం షాప్ నడుపుతాను సార్.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి పాలన మీద మీ అభిప్రాయం?
రేవంత్ రెడ్డి పాలన చాలా బ్రహ్మాండంగా ఉందండి. అది జనానికానికి అర్థం అవ్వట్లేదు. గత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా. ఆ తేడా ఏందో జనాలు దయచేసి వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటే మన మన రాష్ట్రాన్ని ఇంతకుముందు ఏ రాష్ట్రం ఉండే ఇప్పుడు ఏ రాష్ట్రం ఉంది. ఇంతకుముందు అప్పుల రాష్ట్రాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల వరకు ఒక ఒక హామీ కూడా నెరవేరలే. దయచేసి ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు త్వరలో కూడా ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మహిళలకు కూడా ఇస్తారట. మాకైతే చాలా మంచిగా ఉందండి. రుణమాఫీ జరిగింది మహిళలకు. మా మా ఆవిడ ఇంతకుముందు దుకాణం కిరాణం నడిపేది. ఆటోలకు దీనికి దానికి రోజుకు వంద రూపాయలు అయ్యేది. ఇప్పుడు మంచిగా ఒక ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కంగానే మంచిగా రోజుకు వంద రూపాయలు మాకు కిరాణం షాపు పొద్దాక అమ్మితే కూడా ఒక వంద రూపాయలు రాదు. అయినా మాకు ఈ బస్సు వల్ల దాంతో కూడా మాకు ఉపయోగం ఉందండి. మా మళ్ళీ నా పేరు మీద రుణమాఫీ కూడా ఇంతకుముందు గత ప్రభుత్వము కనీసం మాకు తీసుకున్న రుణానికి వడ్డీ కూడా మా మాఫీ కాలే. ఈసారి మొత్తానికి మొత్తం మాఫీ చేసి మళ్ళీ మా పంట రుణాలకు అవసరమైనంత వరకు మళ్ళీ మాకు రుణాలు ఇచ్చి ఆదుకున్నారండి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఉంది. అందరూ దాన్ని కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు రాష్ట్రాన్ని ఇంతకుముందు మన రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఏర్పడ్డప్పుడు మన రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉండే, ఇప్పుడు దాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిండు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మంచిగా దాన్ని ఒక ఆలోచన చేసి ఏ ఏ నాయకుడైనా రాష్ట్రానికి వచ్చే నిధులు ఎవరైనా ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి అయితే నాకు చెప్పలేదండి. ఇంతవరకు కూడా రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెట్టాలి, మనకు వచ్చేది ఎంత, వడ్డీ ఎంత కడతాం, అసలు ఎంత ఉందని కూడా చాలా బ్రహ్మాండంగా వివరిస్తున్నారు. దానికి మీరందరికీ ప్రజానికానికి నేను కూడా ఒక కిరాణా వ్యాపారిని, మీరు కూడా దయచేసి ఇదేందో గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని మంచిగా ఆలోచించి చేయండి. ఏదో ఇది మామూలుగా మీరేదో ఈయన చేస్తాడు ఆయన చేస్తాడు కాకుండా జరా దాన్ని ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మనకు అధికారంలో వచ్చి దాదాపుగా పద్నాలుగు నెలలు అవుతుందండి. ఇంతకుముందు గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, కానీ అది ఏం చేసింది ఏంటనే దాని ఒక దీనికి దానికి తేడా ఏందో చూడండి.